నా పేరు ధనకొండ హేబెల్ రాజు. నేను రాష్ట్ర గంగిరెద్దుల కుల సంఘం ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్గా ఈ కుల సంఘానికి పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు జరిగినటువంటి డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవ మహోత్సవ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి నాతో పాటుగా సహచర మరి ఎమ్మెల్యేలైనటువంటి శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, అలాగే శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, అనపర్తి శాసనసభ్యులు కూడా పాల్గొనడం జరిగింది. జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ వేగుళ్ళ లీలాకృష్ణ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు. మరి ఈ గంగిరెద్దుల కులం అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, గంగిరెద్దు అంటే ఒక పదం అనుకుంటున్నారు తప్ప ఈ యొక్క గంగిరెద్దు అనే అనే పేరు మీద కులం ఉందని చాలామందికి ఈరోజు కూడా తెలియక తెలియని ప్రజలు చాలామంది ఉన్నారండి. మరి గంగిరెద్దుల కులం బీసీఏలో బీసీఏలో ఉంది. బీసీఏ కుల సవరణ ప్రకారంగా ఏలో నెంబర్ సెవెన్లో మరి ఈ కులం పేరు ఉంటుంది. మరి గంగిరెద్దుల కులం, మరి ఈ కులానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తూ ఉన్నాం. మరి ఈరోజైతే మరి మండపేట డివిజన్ అధ్యక్షులైనటువంటి శ్రీ నా బొడ్డు నల్ల వెంకన్న గారి నల్ల వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం జరిగింది. మరి పలు అంశాలపై మా కుల సమస్యల మీద మరి మాట్లాడడం జరిగింది. ప్రభుత్వాలు మారుతున్నా కానీ మా కులం గురించి మాట్లాడే వ్యక్తులైతే చాలా కొదువుగా ఉన్నారు. అటువంటిది మరి మా కులం గురించి కూడా మాట్లాడాలని మరి శాసనసభ్యులకి విన్నవించడం జరిగింది అసెంబ్లీలో. మరి రానున్న రోజుల్లో కూడా మరి గతంలో అయితే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్లో మరి మా కులాలు గంగిరెద్దుల కులమే కాకుండా ముప్పై రెండు కులాలని కలిపి సంచార జాతుల కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మహనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికైతే మేము మా జాతుల తరపున ఇప్పటికీ కూడా రుణపడి ఉంటాం. మరి అలాగే మరి మొన్న అయినటువంటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంటు మరి ఈ సంచార జాతుల గురించి ఎక్కడా కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి అమ్మఒడి ఇలాంటి కార్యక్రమాలు చేసింది తప్ప ఎక్కడా కూడా సంచార జాతులకి ప్రత్యేకించి ఆదుకున్న దాఖలాలు అయితే లేవు. మరి అలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో మా సంచార జాతులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా మరి అప్పటి ప్రభుత్వం మరి రెండు వేల పదహారు జూన్ ఎనిమిదో తారీఖున ఎంబీసీ కార్పొరేషన్ చేసి మరి రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో అరవై కోట్లు కేటాయించి ఈ యొక్క ముప్పై రెండు కులాలకి కూడా తొంభై శాతం సబ్సిడీతో ముప్పై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం మరి తెలుగుదేశం ప్రభుత్వం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ ఏంటంటే మా కుల సంఘం తరపున రానున్న రోజుల్లో కూడా మరి మా కులాలని కూడా దృష్టిలో పెట్టుకుని మరి గతంలో అయితే తొంభై శాతం సబ్సిడీతో ముప్పై వేల రుణాలు ఎలాగైతే ఇచ్చినారో అలాగే మరి ఇప్పుడు కూడా ఆ తొంభై శాతం సబ్సిడీతో రెండు లక్షల వరకు రుణాలు ఇచ్చి మా కులాలను ఆదుకోవాలని నేను ప్రత్యేకంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని మరి కోరుతా ఉన్నాను. అలాగే మా కులంతో పాటు ముప్పై రెండు కులాలు కూడా మరి యొక్క ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా మరి మా కులం తరపున మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ రాష్ట్రంలో మూడు నుండి నాలుగు లక్షల వరకు జనాభా కలిగిన జనాభా కలిగి కలిగిన కులం ఏది అంటే ఈ ముప్పై రెండు కులాల్లో సంచార జాతుల్లో ముప్పై రెండు కులాల్లో గంగిరెద్దుల కులం అండి. ఈ గంగిరెద్దుల కులం మూడు నుంచి నాలుగు లక్షలు నాలుగు లక్షల వరకు కూడా ఈ రాష్ట్రంలో జనాభా కలిగి ఉన్నాం. మరి అటువంటి మా కులానికి మరి ఇప్పుడున్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం మా కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మా గంగిరెద్దుల కులానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా కులానికి న్యాయం చేయాలని మరి మా కులం తరపున మా రా మా జనం తరపున కూడా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.